ఇప్పుడు ఒకసారి చూస్తే బాధేస్తుంది. ఐదు సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు కూడా చేసుకోలేకపోయారు. ఇప్పుడు దుండి గణేష్ ఉత్సవ కమిటీ అయితే పదహైదో సంవత్సరం ప్రారంభించి అప్పుడు చేసిన ఉత్సవాలు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు ఉత్సవాలు జరుపుకోలేక మళ్ళీ బుడమేరు వరదొచ్చినా ఉత్సవాలు జరుపుకున్నారు. కానీ గత ప్రభుత్వం నిర్వహించుకోలేకపోయారు. అంటే ఏ విధంగా ప్రవర్తించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఈ రోజు నేను ఆలోచించాను, ఎక్కడ ఎలాంటి అవరోధాలు లేకుండా ఉండాలని, ఏ పర్మిషన్ అవసరం లేదు, ఉచితంగా కరెంటు కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అప్పటి పరిపాలన, ఇప్పటి పరిపాలనకు వ్యత్యాసం. దొంగ దొంగతనంగా గణేషుడికి దండం పెట్టి మీరు చేసిన పాపాలు మాఫీ కావని మరొకసారి హెచ్చరిస్తున్నా. వినాయకుడు అంటే తమాషా కాదు, వడ్డీతో సహా వసూలు చేసి దేవుడు వినాయకుడు అనే విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. భక్తితో ప్రార్థిస్తే ఎక్కడ అవరోధాలు ఉండవు. అపహాస్యం చేస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో అడుగడుగునా అడ్డంకులే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పైకి రారని మరొకసారి హెచ్చరిస్తున్నా. Thank you.
Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వచ్చినందుకు గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. Thank you sir, thank you very much C M sir.
ఇప్పుడు ఒకసారి చూస్తే బాధ వేస్తుంది. ఐదు సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు కూడా చేసుకోలేకపోయారు. ఇప్పుడు దుండి గణేష్ ఉత్సవ కమిటీ అయితే పదహైదో సంవత్సరం ప్రారంభించి అప్పుడు చేసిన ఉత్సవాలు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు ఉత్సవాలు జరుపుకోలేక మళ్లీ బుడమేరు వరదొచ్చినా ఉత్సవాలు జరుపుకున్నారు. కానీ గత ప్రభుత్వం నిర్వహించుకోలేకపోయారు. అంటే ఏ విధంగా ప్రవర్తించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఈ రోజు నేను ఆలోచించాను, ఎక్కడ ఎలాంటి అవరోధాలు లేకుండా ఉండాలని, ఏ పర్మిషన్ అవసరం లేదు, ఉచితంగా కరెంటు కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అప్పటి పరిపాలన, ఇప్పటి పరిపాలనకు వ్యత్యాసం. దొంగ దొంగతనంగా గణేషుడికి దండం పెట్టి మీరు చేసిన పాపాలు మాఫీ కావని మరొకసారి హెచ్చరిస్తున్నా. వినాయకుడు అంటే తమాషా కాదు, వడ్డీతో సహా వసూలు చేసి దేవుడు వినాయకుడు అనే విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. భక్తితో ప్రార్థిస్తే ఎక్కడ అవరోధాలు ఉండవు. అపహాస్యం చేస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో అడుగడుగునా అడ్డంకులే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పైకి రారని మరొకసారి హెచ్చరిస్తున్నా. Thank you.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వచ్చినందుకు గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. Thank you sir, thank you very much C M sir.
ఎందుకు ఐఎన్పిఆర్ లింక్ ఇచ్చా అన్ని ఇచ్చి కూడా కెమెరాలు వేసి.